Godavarikhani దుర్గానగర్లో సోమవారం నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మనాలి ఠాకూర్ కలిసి ముఖ్య అతిథులుగా హాజరై కాలనీ వాసులతో కలిసి పండగ ఉత్సవాన్ని పంచుకున్నారు. తెలంగాణ సాంప్రదాయ వైభవానికి ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగలో భాగంగా మహిళలు పూలతో అలంకరించిన బతుకమ్మలను అందంగా అలంకరించి సాంప్రదాయ గీతాలు పాడుతూ పూల పండుగను జరుపుకుంటుండగా ఎమ్మెల్యే దంపతులు స్వయంగా పాల్గొని వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మీయతను ప్రతిబింబించే మహోత్సవమని, ప్రకృతికి కృతజ్ఞతగా స్త్రీశక్తి ప్రతీకగా ప్రతి ఇంటిలో ఈ పండుగను తరతరాలుగా సాంప్రదాయ పద్ధతిలో జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. తెలంగాణ ప్రత్యేకతను ప్రపంచానికి పరిచయం చేసిన బతుకమ్మ పండుగను మరింత ఘనంగా జరుపుకోవాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
సీసీ కెమెరాలు, ఇవాళ రోడ్లు బ్రహ్మాండంగా వేసినాం, రోడ్ల మెయింటెనెన్స్, పార్క్, అదే మాదిరిగా దీని ఏ రకంగా అయితే జాగ్రత్తగా వేరే వాడలకు కూడా ఆదర్శంగా ఉండే విధంగా అద్భుతంగా కాలనీవాసులు అందరూ కలిసి అవసరం అనుకుంటే సొంత ఖర్చులతో ఈ యొక్క కాలనీని పరిశుభ్రంగా అదే మాదిరి ఇతరులకు ఆదర్శంగా చేసుకున్నటువంటి కార్య కార్యాచరణ అన్ని డివిజన్లకు ఆదర్శంగా ఉండాలి అని ఈరోజు మేము మాట్లాడుతూ వచ్చినాం. అదే మాదిరి అమర్ వస్తే పొద్దున ఒక విషయానికి చెప్పిన, మనం ఇంట్లో ఉన్న చెత్తను తీసి డస్ట్ బయట వేసేటప్పుడు వేరే దేశాల్లో పెద్ద పెద్ద స్వింగింగ్ బాక్సులు ఉంటాయి, స్వింగ్ స్వింగ్ చేసేటువంటి బాక్సులు ఉంటాయి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క బాక్స్ పెట్టుకున్న విధంగా మీ సొంతగా ప్రయత్నం చేయండి, అది ఇంకొకరికి ఆదర్శంగా మారుతుందని చెప్పినాం. ఆ రకం కూడా చేయాలి. అంత అద్భుతమైన దుర్గా నగర్ నా కాలనీ, నాది అని చెప్తా ఉన్నా. మరి నా కాలనీ ఆదర్శంగా అందరికి కావాలని కోరుతూ ఇవాళ అద్భుతమైన నగరాన్ని నిర్మించుకుంటా ఉన్నాం. విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, ఉపాధి కేంద్రంగా దీనికి పునర్వైభవాన్ని తీసుకొస్తా ఉన్నాం. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన వారు, భట్టి విక్రమార్క గారు, మా శ్రీధర్బాబు గారి సహకారంతో రామగుండంలో నేను అడిగిన విద్యుత్ ప్లాంట్ ఇంకా రెండు వస్తే, ఇప్పటికే మూడు వచ్చినాయి, ఇంకా రెండు వస్తే డెబ్బై వేల కోట్ల విద్యుత్ ప్రాజెక్టులు వచ్చి భారతదేశంలోనే అగ్రగామిగా మనం ఉంటాం. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. గతంలో ఎప్పుడు జరిగిన అభివృద్ధి పనులు తొమ్మిది వందల కోట్లు సుమారుగా ఈ రోజుకి గ్రౌండ్ అయినాయి. గ్రౌండ్ అంటే నిధులు కేటాయించి టెండర్లు అయి పనులకు సిద్ధంగా ఉన్నాయి. ఇంకో రెండు సంవత్స సంవత్సరంన్నర కాలంలో పూర్తిగా మార్పునైన గోదావరిఖనిని చూడపోతారు, అద్భుతమైన నగరాన్ని చూస్తారు. వైద్యానికి, విద్యకు ఇతర ప్రాంతాలకు పోకుండా ఇక్కడే అవకాశాలు ఉంటాయి, ఇక్కడే చేయించుకోవచ్చు. అదే మాదిరిగా ఉపాధి కూడా సుమారుగా ఇండ్లు కొత్త వాళ్ళు లక్ష పైన మంది జనం కూడా పెరుగుతారు. ఇది అద్భుతమైన బంగారు నగరంగా బంగారు భవిష్యత్తు యువత ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ.
అనంతరం మనాలి ఠాకూర్ మహిళలతో కలిసి బతుకమ్మ ఆటలను ఆడుతూ పూలతో చేసిన అలంకరణను ప్రశంసిస్తూ మహిళల ఐక్యత, సాంస్కృతిక విలువలను ఈ పండుగ అందరికీ గుర్తు చేస్తుందని తెలిపారు. కాలనీ వాసులు ఎమ్మెల్యే దంపతులను ఆత్మీయంగా ఆహ్వానించి ప్రాంత సమస్యలను వివరించగా వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని రాజ్ ఠాకూర్ భరోసా ఇచ్చారు.